ముహూర్తస్సు ముహూర్తహస్తో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తేంగ్ర యుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమాం స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం ధరీం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాహ మంగళం ఏషా వృద్ధిస్తు భగవాన్ మంగళాయతనం ధరిం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందివరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి దైవీ గాయత్రీ ఛంద. అధ ప్రాణాయామం చేయండి. ఓం ప్రాణాయామం యోగా. ఓం భో ప్రాణాయామం. ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జన ఓం దవ ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. శ్రీ భగవత విజ్ఞా భౌతికర్యార్థం సర్వకర్మ భగవత్ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వరమధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఉపాత్త దుర్దక్షయా ద్వార శ్రీ పరమేశ్వరమధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం అస్య శుభాభ్యార్థం చ శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య మేరోర్దక్షిణ దిగ్భాగే రెండు పూలు అందుకున్నారు. కృష్ణ గోదావరి యోర్మధ్య దేశే సన్నిధౌ లక్ష్మీ నివాసాయ అరుణ్ శ్రీ శ్రీ వేణుగోపాల వర్తమాన వ్యవహారగతాంధ్రవాణి ప్రభవాది సంవత్సరాణం క్రోధినామ సంవత్సరే అధ చైత్రమాసే శుక్లపక్షే రుద్రన్యాయాం తధునాం కుజవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకర్ణయోగ ప్రజానీయేన సుభిక్షా ఫలసిద్ధ్యర్థం అభివృద్ధ్యర్థం ఆపాలాది గోపాలాది పర్యంతం నానాగోత్రేభ్య నానానామధేయస్య నానాసకుటుంబకస్య నానాసపుత్రకస్య క్షేమస్థైర్య విజయ ధైర్య శౌర్య భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అస్య వత్సర పంచాంగ ఫలితాంశేన ఇది పంచాంగ శ్రవణమహం కరిష్యే. పునరాన్యదేభ్యః చేతులు జోడించండి. ఆపధామ అపహర్తారం ధాతారం సర్వ సంపదా లోకాభి రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్య గ్రామ ప్రజానీయేన పాడి పంట సకల సంపద ఆరోగ్యాది క్షేమ స్థైర్య విజయ ధైర్య శౌర్య అభయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. జై బోలో శ్రీ వేణుగోపాల స్వామి की జై, పవనసుత హనుమాన్ की జై, బోలో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి की జై, బోలో ఆది భవానీ की జై. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. మనిషికి పూజ. శ్రీ పంచాంగ శ్రవణ ముహూర్తస్తు ముహూర్తో హస్తో తన్నో దేవిర్భీష్టయ ఆపో భవంతు ప్రీతయే నమః. శ్రియం వర్ధస్తవాయ
హరి
ఆరోగ్యమాయుధాశోభమానోక్యతే. ఆద్యష్పాణరధినో దేవ సోమః శోభమానమక్యతే ధాన్యం మహాలక్ష్మి మహా ప్రజానీయన సుభిక్ష ఫలసిద్ధ్యర్థం సర్వ క్షేమాది ఆనందత యోగ్యత చింతిత కార్య మనోరథ ఫలసిద్ధ్యర్థం శ్రీ క్రోధి నామ సంవత్సర పంచాంగ శ్రవణేన ఆలయేన శ్రీ శ్రీ సాక్షాత్ పవనసుత హనుమాన్ దేవత చరణారవిందార్పితమస్తు. ఓం ఓం షన్నో మిత్రం శం వరుణః షన్న ఇంద్రో బృహస్పతే షన్నో విష్ణుర్భవత్సర్యమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీ భగవంత కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీ సరసాం వందే ముకుంద ప్రియాం. అందరు అనండి, గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వ విఘ్నోప శాంతయే జ్ఞాన ఆనంద మయం దేవం నిర్మలం స్ఫటి కాకృతీం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే జ్ఞాన మయం దేవం నిర్మలం స్ఫటిక కాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఏకం నిత్యం విమలమచలం సర్వతీం సాక్షిభూతం భవాతీతం త్రిగుణరహితం తం సద్గురు తం ప్రణమామ్యహం. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం ఏ.
గురవే జై బోలో శ్రీ వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ. ఓం భూర్భువస్వాహ. అందరి చేతులు ముట్టించి నేను కొడుతున్నా. తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో ఆజనతే పరాయణే దుర్వరోహంతు పుష్పాణి ప్రధాంచ పుండరీకాని సముద్రస్య శ్రీ వేణుగోపాల స్వామి దేవత నారికేళ మహానైవేద్యం సమర్పయామి. శివార్చనం. శివాయ నమః, భవాయ నమః, రుద్రాయ నమః, నీలకంఠాయ నమః, నందివాహనాయ నమః, నాగభూషణాయ నమః, వషట్కరాయ నమః, త్రిలోచనాయ నమః, భస్మాంగరాయ నమః, దిగంబరాయ నమః, చూడాయ నమః, నిత్యాయ నమః, శుద్ధాయ నమః, కైవల్యాయ నమః, మోక్షప్రదాయకాయ నమః, త్రినేత్రధారిణ్యే నమః, త్రిశూలధారిణ్యే నమః, భస్మధూరితాయ నమః. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రాది శ్రీ మల్లికార్జున స్వామిన ఏతేభ్యః శ్రీశైల నివాసాయ సాక్షాత్ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి కృపాకటాక్ష సిద్ధ్యర్థం శ్రీ భవంతో బ్రువంతో గృహ్ణంతు శతమానం భవతి. ఇట్లాంటి ఒక్క నిమిషం అక్షతలు వేసుకుని మళ్ళీ పోండి. కూర్చోండి. పంచాంగ శ్రవణం స్టార్ట్ చేస్తాం. శతమానం భవతి యదాయుష్య పురుషేంద్రియే ఆయుషవే సంబంధం
అది ఉరికి రావాలి సంబంధం.
ఎవరికి
ప్రమోద్
అవుతుంది.
పక్క మా అందరికీ ప్రమోద్ మంచిది.
నామ సంవత్సర సూర్య సిద్ధాంత పంచాంగం. కళ్యాణ గుణావహం త్రిపురం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధితం ఉత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణతాం. ఈ సంవత్సరంలో క్రోధీనామ సంవత్సర సూర్య సిద్ధాంతంలో కళ్యాణం గుణాపహరం అంటే శుభంగా చేకూర్చును. క్రోధీనామ సంవత్సరం అర్థం ఏంటంటే కాస్త కోపమును తగ్గించును, కోపమును తగ్గించును. దుస్వప్న దోషాపహం, ఏ కలలైనా ఎటువంటి వచ్చినా కూడా కొన్ని విసర్జనంగా దోషాలు కూడా హరించచేసును. గంగ స్నాన విశేష పుణ్యఫలదం, ఈ పంచాంగ శ్రవణం విన్నటువంటి వాళ్ళు గంగలో స్నానం చేసినటువంటి పుణ్యం అయితే కాశీతీర్థం, గయాతీర్థ, ప్రయాగ తీర్థం అనేటువంటి యొక్క ఈ త్రివేణి సంగం అనేటువంటి యొక్క కాళేశ్వరమే కానీ కాశీ కానీ గయలో స్నానం చేసినంత పుణ్యం అట. సప్త సముద్రాలు సప్త క్షేత్రాలు కూడా తిరిగినంత అటువంటి విశేషమట. గోదాన తుల్యం నృణాం, దానాలు కూడా చేసేటువంటి ఫలితాన్ని ఇస్తుందట ఈరోజు. అంటే గోదానం ఇవ్వకున్నా కూడా ఆ విన్నంత మాత్రం కూడా మనకు కొన్ని సర్వదోషాలు కూడా హరించకపోతాయి. ఆయుర్వృద్ధితముత్తమం, ఆయుష్ కూడా పెంపొందుతట. శుభకరం సంతాన సంపత్ప్రదం, సంతానం లేనటువంటి వాళ్ళు కూడా సంతానం కలుగుతుందట. నానా కర్మ సుసాధనం, గత జన్మలో చేసినటువంటి పాపాలు కూడా పటాపంచలైతాయట. ఇదివరలో మనం చేసినటువంటి యొక్క సముచితం సంచితం అనేటువంటి పాపాలు చేసినవా పితృదోషాలు కానీ మాతృదోషాలు కానీ కొన్ని కొన్ని దోషాలు ఇదివరకు తల్లి చేసిన దోషాలు, తండ్రి ఏడుతరాలు, తల్లి ఏడుతరాలు కానీ తాతల ముత్తాతలు చేసినటువంటి యొక్క ఫలితాలు కూడా మనకు చేకూరుస్తాయట. పంచాంగమాకర్ణతాం, పంచ అంగములు అంటే ఐదు అంగములు. ఏమిటి అవి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఎన్నైనా పంచాంగం. దాన్ని ఏమంటారంటే పంచభూతాలు. దాన్ని ఏమంటారు? పృథివీ, వ్యాపస్తేజో వాయురాకాశ, భూమి, నీరు, నిప్పు, అగ్ని అనేటువంటి యొక్క పంచభూతములతో కూడుకున్నటువంటి యొక్క కలేభరం అట మన శరీరం అనేటువంటి. ఈ పంచాంగం కూడా మనకు అలాంటి నక్షత్రాలు కూడా మనం మంచి తెలియజేస్తుంటాయట. అస్య పెద్దాపురం గ్రామానికి ఈ సంవత్సరము సాడే సాత్ వెళ్ళిపోయింది. పెద్దాపురం గ్రామం ఏడు ఏడు సంవత్సరములు ఏడు సంవత్సరంలో సాడే సాత్ మొన్నటితో పరిహారం అయిపోయింది. అంటే మన గ్రామానికి ఫస్ట్ చూస్తున్నాను పెద్దాపురం. చిత్తా నక్షత్రం తులారాశి వారికి తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం పాడి పంటల యందు కూడా సకల సౌభాగ్యాలు కూడా బాగున్నాయి. ఈ సంవత్సరం కూడా నూతనంగా ఏదైనా ఒకటి కార్యం తలపెట్టే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరీ కొత్తది కొత్తగా ఏదన్నా అనుకోనటువంటి సంఘటనలు కూడా కొత్తగా అనుకోనటువంటి యొక్క విషయాన్ని కూడా ముందుకు కొనసాగేది ఉంది. ఈ సంవత్సరంలో పెద్దాపురం గ్రామానికి పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు. ఆదాయం పెద్దగా ఉన్నది, ఖర్చు తక్కువ ఉన్నది పెద్దాపురం గ్రామానికి. ఈ సంవత్సరము వాహనము వ్యాఘ్రవాహనం. ఐదు నిమిషాలు బాగా షార్ట్ కట్టే ఉంది కానీ నవనాయకులలో రెండు ఆధిపత్యములు శుభగ్రహములు ఏడు వచ్చినాయి. ఇప్పుడు ఏడు గ్రహముల పాపగ్రహములు వచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలో కొన్ని ఒడిదుడుకులు ఉండును. గోష్ఠపాలకుడు బలభద్రుడు బలరాముడు ఒకటో వలన పశువులు పాడి పంటలు బాగుండు. ఇదివరకు మీకు చెప్పిన అదే ముచ్చటని. ఇది పాడి పంటలు బాగుండు. యముడు పశుపాలకుడు ఒకటి వలన పశువులు హాని, అకారణ కలహములు, అనేకమైనటువంటి యొక్క బహిర్గతలు, అనేకమైనటువంటి గొడవలు సంప్రాప్తమగును. పద్దెనిమిది నక్షత్రం అవటం వలన ఈ సంవత్సరం అంతా శుభదాయకంగానే నడిచి ఉండును. ఎలాంటి దోషాలు లేకుండా భగవత్ సేవ, తీర్థయాత్రలు, పోతే దేవాలయ ప్రతిష్టాపనలు అనేకంగా సాగును. దేవాలయ ప్రతిష్టాలు కూడా బ్రహ్మాండంగా సాగుతాయని ఇచ్చిండు. ఇంకా ఇంకొక విషయం, ఇప్పుడు పంచాంగ ఫలితాంశం. వర్షకుండలు పరిశీలించే రాజ్యాధిపత్యం ఉండ బుధుడు లగ్నాధిపతి పంచమస్థంలో కలిసి ఉండడం వలన షష్ఠ లాభాధిపత్యం ఉండును, భాగ్యవంతులై ఉందురు. రాహుతో కలిసి ఉండును. తృతీయాది శని అందువలన భాగ్యస్థానంలో చూచడం వలన సప్తమాది వలన అనేకమైన విపరీతమైనటువంటి యొక్క రోగగ్రహస్థులైదురు. శని పంచమస్థానం ఉన్నందువలన రవి కలిసి ఉండటం వలన రాజ్యస్థానంలో కేతు ఉండడం వలన చాలా రాజ్యాధిపత్యం అవటం వలన అన్ని విషయంలో జాగ్రత్తగా ఉండవలేను. ఎలాంటి అవాంతరములు ఆ వచ్చినను అధిగమించి దేశ సౌభాగ్యం పొందగల ప్రజలు సుఖ సౌఖ్యముగా పొందగలని చెప్తున్నారు. అంటే దేశంలో కూడా కూడా అన్ని విషయంలో కూడా పాడి పంట యందు కూడా అనేకమైనటువంటి విషయాల్లో కూడా ఎలాంటి దోషం అనేది ఉండకపోవటం వలన సర్వశుభములు కలుగును అని చెప్తున్నాడు. ఇంకోటి మన కాల పరిస్థితులు కూడా ఇప్పుడు మీకు వాహనం చెప్పిన కదా మీకు నేను, ఏం వాహనము?
వ్యాఘ్రం అంటే ఏంటి? పులి, పులి వాహనం. పోయిన సంవత్సరం కూడా పులి వచ్చింది కదా. ఐదు రెండు ఇరవై మొదలు వైశాఖ వరకు ఐదు ఆరు రెండు వేల వరకు గురుమౌఢ్యం. ఎలాంటి ముహూర్తాలు లేవండి. ఇరవై నాలుగు వరకు ఇరవై ఏడు వరకే ముహూర్తాలు, ఆ తర్వాత ముహూర్తాలు లేవు.
పంతొమ్మిది ఉన్నాయి కదా.
లాస్ట్ అది ఈ పంతొమ్మిది కాదు, ఇది ఇరవై నాలుగు, ఎప్పుడు ఇరవై నాలుగు దాకా ఉంది.
గుళ్ళు
ఈ సంవత్సరం రెండు తుముల వర్షము, ఒక్క తుము గాలి కలిగి ఉండును.
ఏం కాదు, రెండు ఇది అంటే ఒకటి
అస్మిన్ వర్షే చైత్ర బహుళ అష్టమి బుధవారం ఒకటి ఐదు రెండు ఇరవై రాత్రి గంటలు పది నలభై నిమిషాలకు బృహస్పతి గురువు వృషభ రాశిలో ప్రవేశించడం వలన రెండు ఐదు రెండు ఇరవై నాలుగు మొదలు వరకు నర్మదా నది పుష్కర స్నానారంభం. ఈ సంవత్సరం రెండు తూముల వర్షము, ఒక తూము గాలి కలిగి ఉండును. వింటున్నారా? పోతే పంటలు ఏది మెట్ట భూములు బాగా ఫలించును. గోధుమలు, వరి, తెలుపు ధాన్యములు బాగా ఫలించును.
చెప్పు.
పోతే నువ్వులు, నూనెలు, చెరుకు అలాంటి విధములుగా అన్ని విధములు కూడా మంచి సాముదాయకంగానే ఉండును.
నువ్వు గుడి కాదు ఏమన్నా చెప్తా. ఇక మన గుడికి
చెరుకు అంటే మనం మనకు చెరుకు ఎందుకు పండిస్తాం మనం అవసరం. ఈ సంవత్సరం చైత్ర బహుళ పాడి తిదివార నక్షత్ర యోగం వలన ఆ మొత్తములో జన్మ నక్షత్ర సంఖ్యను కూడి ఎనిమిది వచ్చే భాగించిన వచ్చినటువంటి యొక్క గ్రామానికి కూడా చాలా ఆరోగ్యవంతులుగా ఉందరు. క్రోధినామ సంవత్సరములు ఈ పంచాంగ శ్రవణంలో విస్తారం వంద యోజన ఎందు ఉన్నదైనందున కొండ కొలత దైవమయనమైనది. కావున పది ఈ మేఘములు పది భాగములు సముద్రమందున, ఏడు భాగములు పర్వతముల పైన, రెండు భాగములు మాత్రం భూమిపైన వర్షించును. అర్థమైందా? ఆరు యోజనముల గల విస్తారం వంద యోజనల ఉత్పన్న ఉన్నతమైనది, అధికముగా ఆటకముగా కొలతల దైవమానమైనది. ఈ మేఘము పది భాగములు సముద్రమందున, ఏడు భాగములు పర్వతమున, రెండు ఇందు స్థానికాలముల వలన పంచాంగమున కొన్ని ముఖ్య అక్షాక్షర రేఖల దేవుడిని కూడా వర్ష స్థానికములు కూడా బాగా ఉంటున్నావు, ఎలాంటి దోషం లేదు. ఇప్పుడు ఫస్ట్ ఎవరి పేరు?
పెద్ద మనిషి బొట్టు పెట్టుకో.
పెద్ద మనిషి పేరు ఇక మా నవీన్ నవీన్
నవీన్ కదా. అనురాధ నక్షత్రము, వృశ్చిక రాశి.
క్లాస్
వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు నవీన్కు నవీన్కు ఆ తర్వాత నవీన్కు వృశ్చిక రాశి వారికి ఒక్కడు మంచంటే ఐదుగురు చెడ్డ.
అందుకొరకు వచ్చిన పెరుగట్ట వెళ్తాను.
ఎందుకంటే నువ్వు పెద్ద మనిషిగా ముందు పడ్డావు అంటే అది తప్పదు, నీ పరిస్థితి తప్పదు కదా.
చేసే పనులు
పోతే ఒకటి అనురాధ వృశ్చిక రాశికి నవీన్కు అనురాధ నక్షత్రానికి సున్నాలు రాలే ఈ సంవత్సరంలో.
వానికి ఎరికేనా?
ఏది వృశ్చిక రాశి వారికి అనురాధ నక్షత్రం నవీన్ కదరా, అనురాధ రెండు రెండు నాలుగు నాలుగు మూడు మూడు ఏడు ఏదైనా ఒకటి భూ సంప్రాప్తమన్నా ఏదైనా ఒకటి కలిగే అవకాశాలు కలుగుతాయి. శుభకార్య ఆలోచనల వల్ల ఏదైనా ఒకటి మంచి జరుగుతుంది.
కొంటాడు కొంటాడు
ఇదేంది రెండు రెండు నాలుగు నాలుగు మూడు ఏడు ఏడు అంటే ఏదన్నా ఒకటి అంటే నీ చేత కాదు, ఇంకోల వల్ల నువ్వు లాభం పొందేది ఉన్నది, నీ సొంత లాభం కాదు.
ఆ సాధారణ చెప్తే ఎప్పుడే తయారు బాగుంది అది.
గవర్నమెంట్
మన దేశం పంపే మాకు.
ఇక్కడ ఇగో నేను నేను అబద్ధం ఆడేది కాదు కదా, అనురాధ నక్షత్రం.
అయ్యగారు.
పోతే వృశ్చిక రాశి వారికి ఒక్కరు ఆదా ఒక్కడు ఒక్కరు మంచి అంటే ఐదుగురు చెడ్డ. వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు. నీ జేబు నుంచే పెట్టవలసిన.